చూపులే రంగు పూసలే నన్ను దోచలే దోచలే హాయ్, కొంటె సైగలే మాయ చేసలే చాటుమాటుగా ఊసులాడలే హాయ్, గుమ్మా నీ పాదం మోపగా యమ్మా నా లోకం మారలే, బొమ్మా నీ గాలి సోకగా ప్రాణమంత ఊగలే, ఎట్టా ఎట్టని ఆపేది ఎట్టనే, ఎప్పుడెప్పుడెప్పు గుండె డప్పు కొట్టనే, చుట్టూ పక్కలా చూసేది ఎట్టనే, పట్టలేని మైక మీద నన్ను సుట్టనే, మంగళారం వస్తే దింతక్కు నక్కు దిన్న పూల సొక్క ఏసి, ఏ మంగళారం వస్తే పూల సొక్క ఏసి, సందు చివరి ఆగి తొంగి చూస్తనే, నిన్ను చూడగానే దింతక్కు నక్కు దిన్న ఎగిరి గంతులేసి, ఏ నిన్ను చూడగానే ఎగిరి గంతులేసి, మందు తాగినట్టు చిందులేస్తనే, ఉన్న పాటుగా నువ్వు చేరగా ఉండలేదుగా ఒక తీరుగా, అతమే ఇలా పెద్ద మనసులో నిన్ను నన్ను ఒక్కచోట పెట్టి చూపుతుండగా, గుమ్మా నీ పాదం మోపగా యమ్మా నా లోకం మారలే, గుమ్మా నీ పాదం మోపగా యమ్మా నా లోకం మారలే, బొమ్మా నీ గాలి సోకగా ప్రాణమంతా ఊగలే, ఎట్టా ఎట్టని ఆపేది ఎట్టనే, ఎప్పుడెప్పుడంటూ గుండె డప్పు కొట్టనే, చుట్టూ పక్కలా చూసేది ఎట్టనే, పట్టలేని మైక మీద నన్ను సుట్టెనే, బంతి పూల మాలే దింతక్కు నక్కు తిన్న కట్టి ముంచినాలే, ఏయ్ బంతి పూల మాలే కట్టి ఉంచినాలే, తాకి తాకకుండా మెల్లో ఎస్సలే, పక్కనుంటే సాలే దింతక్కు నక్కు తిన్న కోటి సంబరాలే, పక్కనుంటే సాలే కోటి సంబరాలే, నిన్ను రాణిలాగా చూసుకుంటలే, వెళ్ళిపోకలా ఉండిపోయిలా, కళ్ళ ముందర కొంతసేపిలా, మూడో కంటికి కానరాదులే, నువ్వు నేను పెట్టుకున్న ముద్దుగున్న ముచ్చట, గుమ్మ నీ పాదం మోపగా యమ్మ నా లోకం మారలే, బొమ్మ నీ గాలి సోకగా.